హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, జగన్ కు భారీ షాక్ ఇచ్చిన రోజా. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. అదే విధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాజీ మంత్రి రోజా భారీ షాక్ ఇచ్చారు. తన సోషల్ మీడియా ఖాతా నుంచి పార్టీ పేరును తొలగించారు. నిన్నటి మొన్నటి వరకు తన ఇన్స్టాగ్రామ్ లోని వైసీపీ నగరి ఎక్స్ ఎమ్మెల్యే ఎక్స్ మంత్రిగా పేరుండేది. తాజాగా తన ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ ను ఆమె చేంజ్ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరును తొలగించి నగరి ఎక్స్ ఎమ్మెల్యే ఎక్స్ మంత్రిగా మార్పు చేశారు. తన ఇన్స్టాగ్రామ్ లో పార్టీ పేరును తొలగించడంతో త్వరలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రోజా గుడ్ బై చెప్పబోతున్నారా అనే చర్చ మొదలయ్యింది. ఈ పరిణామంతో అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సైతం షాక్ గురయ్యారు. మరి పార్టీ పేరు తొలగింపు వెనుక కారణం తెలియాలంటే రోజానే స్పందించాల్సిన అవసరం ఉంది. కాగా ఏపీలోని సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరంగా ఓటమి పాలవడంతో ఆమె అప్పటి నుంచి స్తబ్దుగా ఉంటున్నారు. సోషల్ మీడియాలోని రోజాపై తీవ్ర విమర్శలు వస్తున్నా ఏమాత్రం స్పందించలేదు. ప్రస్తుతం పార్టీ కార్యక్రమాలకు కూడా దూరంగా ఉంటున్నారు. ఈ మధ్యనే ఫ్యామిలీతో కలిసి దైవ దర్శనాలకు వెళ్లారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో మంత్రిగా పనిచేసిన ఆమె రాష్ట్రంలోని రెబల్ గా ఉన్నారు. టీడీపీ నేతలపై పదునైన వ్యాఖ్యలతో ఎటాక్ చేశారు. కొన్ని సమయాలలో విచక్షణ కోల్పోయి ఘాటు వ్యాఖ్యలు కూడా చేశారు. వైసీపీ హయాంలో ఒక వెలుగు వెలిగిన రోజా ఇప్పుడు మౌనంగా ఉంటున్నారు. దీంతో ఆమె భవిష్యత్తు కార్యాచరణపై రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.